గుంటూరు పెదకూరుపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు కార్యాలయంపై దాడి చేసిన టీడీపీ నాయకులను వెంటనే అరెస్టు చేయాలని కోరుతూ ఎస్పీకి వైఎస్ఆర్సీపీ నేతలు వినతి పత్రం అందజేశారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ పోలీసులు రాజకీయ ఒత్తిడికి గురవుతున్నారని, కూటమి నేతలు ఏడు నెలల్లో చేయకూడని అరాచకాలు చేశారని మండిపడ్డారు. ఐదేళ్ల పాటు పెదకూరపాడు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసిన శంకర్రావుపై దాడి చేస్తామంటున్నారు.
శంకర్రావు గారి ఆఫీస్ మీద, శంకర్రావు గారి ఆఫీస్ అంటే ఆయన పెదకూరపాడు నియోజకవర్గాన్ని ఐదు సంవత్సరాల పాటు రిప్రజెంట్ చేశారు. ఆయన ఆఫీస్ అంటే చాలామంది ఏదో పెదకూరపాడు అనుకుంటారు, కాదు. గుంటూరులో కూడా ఆయనకు ఒక ఆఫీస్ ఉంది. ఆ ఆఫీస్ మీద పదమూడవ తారీఖున కొందరు వ్యక్తులు దాడి చేశారు. దాడి చేసి ఫ్లెక్సీలు దింపారు. చింపేసి ఆఫీసులోకి ప్రవేశించాలని ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి మేనేజర్, ఆయన పేరు నరేంద్ర, నరేంద్ర అడ్డుకుంటే ఆయన తలకాయ పగలగొట్టారు. ఆ నరేంద్ర తలకాయ పగలగొట్టడమే కాకుండా ఇంకా సుమారుగా ఐదు ఆరుగురిని వాళ్ళు గాయపరిచారు. ఇది సింపుల్ ఇంజరీస్. దీని మీద ఇమీడియట్గా పోలీసు వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. పోలీసు వారు కేసు కూడా రిజిస్టర్ చేశారు, త్రీ ట్వంటీ ఫోర్ రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత చిత్రంగా ఏంటంటే వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే అది కూడా రిజిస్టర్ చేశారు. ఎవరి మీద? శంకర్రావు గారి మనుషుల మీద. ఇది ఇక్కడ జరిగినటువంటి విచిత్రం. వాళ్ళు వచ్చి శంకర్రావు గారి ఆఫీస్ మీద కంభంపాటికి కంభంపాడుకు చెందినటువంటి తెలుగుదేశానికి చెందినటువంటి కార్యకర్తలు కానివ్వండి, రౌడీలు కానివ్వండి, వచ్చి శంకర్రావు గారి మీద ఆఫీస్ మీద దాడి చేసి తలకాయ పగలగొడితే, సరే మేము ఇచ్చిన కంప్లైంట్ మీద వాళ్ళు రిజిస్టర్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి రిజిస్టర్ చేశారు. సరే ఎస్పీ గారికి అది కూడా దృష్టికి తీసుకువెళ్ళాం. అది ఫాల్స్ అయితే దాన్ని తీసేస్తామని వారు చెప్పారు. It is a false. ఎందుకంటే మా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని కొట్టి మా మీద కేసు పెట్టే కొత్త సంస్కృతిని తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది వాళ్ళ. దాంతోపాటు ఎవరైతే నరేంద్ర ఇంజూర్డ్ పర్సన్ ఉన్నారో ఆయన పేర్లు చెప్తున్నప్పుడు నాలుగు పేర్లు చెప్పిన తర్వాత ఐదు పేర్లు చెప్పిన తర్వాత పేర్లు ఏం చెప్పాల్సిన అవసరం లేదులే, తదితరులను రాసుకుంటామని చెప్పేసి పోలీసు వారు రాసుకున్నారంట. అది తప్పు. ఎప్పుడైతే ఇంజూర్డ్ పర్సన్ ఏదైతే చెప్తాడో అది మొత్తాన్ని కూడా రాసుకుని రిజిస్టర్ చేయాలి కేసు. అలా కాకోకుండా పోలీసు లోయర్ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ గురవుతా ఉన్నది. మా మీద దాడి చేస్తే మా మీద కేసులు పెట్టే పరిస్థితికి వస్తుంది. ఇది ధర్మం కాదు. ఇవాళ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఏడు మాసాలు అయిపోయింది వాళ్ళు అధికారంలోకి వచ్చి. ఏడు మాసాలు చేయాల్సిన అరాచకాలన్నీ చేశారు. ఇళ్ల మీద పడి దాడులు చేశారు, కొట్టారు. ఇందాక చెప్పినట్టుగా సాంబిరెడ్డిని చిత్రహింసలు చేసి కొట్టారు.
మళ్ళా ఇంతవరకు నేను మనవి చేస్తున్నా, ఐదు సంవత్సరాల పాటు రిప్రజెంట్ చేసినటువంటి శంకర్రావు గారు ఊళ్ళోకి వెళ్ళా ఇంతవరకు వెళ్ళటానికి వీల్లేదంటున్నారు, వెళ్తే ఊరుకోమంటున్నారు, వెళ్తే కార్లు పగలగొడతామంటున్నారు, వెళ్తే దాడి చేస్తామంటున్నారు. What is this? ఏంటి, ఎక్కడున్నాం మనం? నాకు అర్థంగా ఐదు సంవత్సరాల పాటు ఆయన రిప్రజెంట్ చేశాడు అక్కడ ఒక శాసనసభ్యుడిగా. ఆయన అక్కడ రైతులకి వర్షాల వల్ల పంటలు దెబ్బతిన్నాయి పరిశీలిద్దామని వెళ్తానికి ఇక్కడి నుంచి బయలుదేరంగానే అక్కడ మా కార్యకర్తల కార్లన్నీ పాల్గొట్టేశారు. అంటే ఒక రకమైన హింసా ధోరణితో బెదిరించాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ పెదకూరపాడులో ఈ రకమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇది సహించరానటువంటి అంశం. పెదకూరపాడు రిప్రజెంట్ చేసినటువంటి శంకర్రావు గారు పెదకూరపాడు వెళ్ళటానికి వీల్లేదనేటువంటి ఒక పద్ధతుల్లో తెలుగుదేశం నాయకులు ప్రవర్తించడం, దానికి పోలీసులు సహకరించడం సరైనటువంటి విధానం కాదు అని మనవి చేస్తున్నాం. దీని మీద మేమందరం కూర్చుని మాట్లాడుకుంటాం. ఖచ్చితంగా పెదకూరపాడు వెళ్తాం, పెదకూరపాడులో కార్యకర్తల మీటింగ్ పెడతాం. పోలీసులు దానికి రక్షణ కల్పించవలసినటువంటి బాధ్యత ఉంటుంది. ఏ చిన్న విషయం జరిగినా దానికి బాధ్యత వహించాల్సింది ఈ ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం. ఏంటిది నాకు అర్థం కాల. ఈ సమాజంలో ఐదు సంవత్సరాల పాటు రిప్రజెంట్ చేసినటువంటి ఒక శాసనసభ్యుడు ఆ నియోజకవర్గం వెళ్ళటానికి వీల్లేదంటారా? వెళితే ఊరుకోరా? అరాచకం, ఆటవిక పరిపాలన జరుగుతూ ఉంది. ఇది దీనికి బాధ్యత వహించవలసింది ఎర్రబుక్కు మెయింటైన్ చేస్తున్నటువంటి లోకేష్ అని కూడా ఈ సందర్భంగానే మనవి చేస్తున్నా. అతని కనుసన్నల్లోనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తుపెట్టుకోండి, ఇది మరీ సరైనటువంటి విధానం కాదు. శంకర్రావు గారి మీద ఈ రకంగా కక్ష కట్టి మీరు ప్రయత్నం చేస్తున్నారు. Yes, we will face it. తప్పనిసరిగా మేము ఫేస్ చేస్తాం. ఏందని నాకు తెలియగలుగుతాను. మనకు సామెత లేదా, చిన్నప్పుడు పిల్లిని గదిలో పెట్టి కొడితే ఏం చేసింది పిల్లి? ఓసారి, రెండు సార్లు, మూడు సార్లు తనులు తింటది. నాలుగోసారి ఏం చేసింది? ఎగబడదా? మా పరిస్థితి కూడా అంతే. పెదకూరపాడులో ఎగబడాల్సిన పరిస్థితి వస్తుంది మాకు. ఆలోచించుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఎస్పీ గారిని కలిసి అన్ని రిప్రజెంట్ చేశాం. సాధ్యమైనంత వరకు కొంతమేరకు న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది. ఆయన న్యాయం చేయనిస్తారో లేదో మరి పైనుంచి మాకు తెలియదు. ఇవన్నీ చూస్తాం. ఇది రోజు రోజుకి ముదురుతున్నటువంటి సమస్యలు. అనవసరంగా అన్యాయంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని హెరాస్ చేస్తూ ఉంటే
ఎస్పీ గారిని, గుంటూరు ఎస్పీ గారిని కలవడం జరిగింది. అలాగే మా ఆఫీస్ మీదకి వచ్చి మా కుర్రోళ్ళని కొడితే కేసు మా మా కుర్రోళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఆయనకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి పెదకూరపాడులో దారుణమైన పరిస్థితులు లేవు. మరి ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఏమి ఎవరి పనులు చేసుకుంటున్నారు. మరి పెదకూరపాడులో అయితే ఇదే పనిగా గొడవలు సృష్టించటం, సామిరెడ్డి గారిని కాళ్ళు చేతులు నరకటం, అలాగే వరద బాధితులు వచ్చి వరదలు వచ్చినప్పుడు వాళ్ళని పలకరించడానికి వెళ్తే నియోజకవర్గంలోకి రానియకుండా అడ్డుపడటం, గ్రామాల్లో నాయకుల్ని బెదిరించటం, ఇదే పనిగా పెట్టుకొని ఈరోజు గుంటూరు పార్టీ ఆఫీసుకు కూడా మరి జనాలు రావటం, మరి ఎక్కడా కూడా మరి ఏం ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో. మరి గతంలో ఎప్పుడు కూడా శ్రీధర్ కూడా అక్కడ పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు, కన్నా లక్ష్మణ్ ఇరవై సంవత్సరాలు చేశాడు. ఇలాంటి సిచ్యువేషన్లో నేను కూడా ఐదు సంవత్సరాలు చేశాను. మరి ఎక్కడా కూడా గొడవలు లేవు, ఎవరికి పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత పెదకూరపాడు అనేది దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఇది ఇట్లాగే ఉంటే మా కుర్రోళ్ళు కూడా.